హాస్పిటల్లో ఉన్న చారు దగ్గరికి జానకి రామలక్ష్మి బతిమలాడడానికి వస్తారు. ఇక జానకి దండం పెడుతూ ఉంటుంది. దయచేసి ఆయన మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోమ్మా, నీకు దండం పెడుతున్నాను అని అడుగుతూ ఉంటుంది చారు. ఆ కేసుని వాపస్ తీసుకొచ్చారు అని జానకి దండం పెడుతూ బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే చారు, మీ ఆయన్ని నా దగ్గరికి తీసుకొచ్చి క్షమాపణలు చెప్పిస్తాను అని ఒట్టేసి నువ్వు మాటిస్తే అప్పుడు నేను కేసు వాపస్ తీసుకుంటాను అని చారు చెప్తూ ఉంటుంది. చారు అలా మాట్లాడేసరికి రామలక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావే అని రామలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రామ వద్దు రామ అని జానకి అడ్డుపడుతూ ఉంటుంది. నువ్వాగమ్మా, ఏం మాట్లాడావే, నువ్వు మా నాన్న కాలు గోటికి కూడా సరిపోవు, నీకు మా నాన్న వచ్చి క్షమాపణ చెప్పాలా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలా గట్టిగా అలా నిలదీస్తూ అరుస్తూ ఉంటుంది. ఏయ్ అమ్మాయి, ఏంటి ఆ మాటలు, మర్యాదగా మాట్లాడు అని చలపతి చెప్తూ ఉంటాడు. ఏయ్ ఏంటి మర్యాద, ఏంటి మర్యాద ఇచ్చేది, అసలు తప్పు చేసిందే నువ్వు, మా నాన్న నిప్పు చారు నిప్పు, నువ్వు మా నాన్న నిజాయితీని కాల్చలేవు, ఆయన కడిగిన ముత్యంలాగానే బయటికి వస్తారు. నీకు ఈ గొడ్ల దగ్గర మాటలు పనిచేయవమ్మా, చేతలే పనిచేస్తాయి, చేతలే పనిచేస్తాయి, నువ్వు ఖైదీలా లోపలికి వెళ్తావు, గుర్తుపెట్టుకో అని రామలక్ష్మి వేలు చూపిస్తూ చాలా గట్టిగా చారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చారు కోపంగా చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే జానకి బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రామ వద్దు, రామ వద్దు, అలా చెప్పొద్దు అని చెప్తూ ఉంటుంది.